జగన్మోహన్ రెడ్డి గారు చూపించిన ఆధారాలు చూస్తే ఈరోజు దొంగ ఓట్లు పులివెందుల్లో ఎన్ని ఓట్లు వేశారు, ఈ ఓట్లు వేసిన వారందరికీ పులివెందుల కాకుండా ఇతర ప్రాంతాలలో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఈ ఓట్లన్నీ విత్ వాళ్ళ ఓటర్ కార్డులతో సహా బయటపెట్టడంతో నిజంగా EC మాత్రం ఏం చేయాలో అర్థం కాని సందిగ్ధ పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే మేము ఫ్రీ అండ్ ఫెయిర్గా ఎలక్షన్లు నిర్వహించామని చెప్పుకునే ఎలక్షన్ కమిషన్ నిన్నటి రోజున పులివెందులలో ఏ విధమైనటువంటి చర్యలకు పాల్పడిందో, ముఖ్యంగా పోలీసు వారి అండతో అధికార పార్టీ ఏ విధమైనటువంటి చర్యలకు పాల్పడిందో రాష్ట్ర ప్రజలతో పాటు దేశ ప్రజలు చూడటము, ముఖ్యంగా నేషనల్ మీడియా కోడే కూస్తూ ఉండటంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఎలక్షన్ కమిషన్ది. ఎందుకంటే ప్రజలు స్వచ్ఛందంగా మీరు వచ్చి ఓటు హక్కు వినియోగించుకోండి, మీకు రక్షణ మేము కల్పిస్తాం అని చెప్పాల్సినటువంటి ఎన్నికల కమిషన్ మీరు ఓటేయడానికి రావద్దు, మీ ఓటు మేమే వేసుకుంటామనే విధంగా పులివెందుల్లో పనిచేయడంతో ఎలక్షన్ కమిషన్ మాత్రం ఇది ఒక మాయని మచ్చలాగానే మిగిలిపోతూ ఉంది చరిత్రలో. ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఒంటిమిట్ట పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికలు.